Ichchapuram నియోజకవర్గం కవిటి మండలం రాజాపురం మోడల్ స్కూల్లో మండల స్థాయి గ్రిక్స్ పోటీలను ప్రభుత్వ విప్ డాక్టర్ బెందాళం అశోక్ బాబు శుక్రవారం ప్రారంభించారు. రెండు రోజుల పాటు జరిగే ఈ క్రీడా సంబరాల్లో మండలంలోని అన్ని పాఠశాలల నుంచి విద్యార్థులు పాల్గొంటారు.
ఇచ్చాపురం నియోజకవర్గం కవిటి మండలం రాజాపురం మోడల్ స్కూల్లో మండల స్థాయి గ్రిక్స్ పోటీలను ప్రభుత్వ విప్ డాక్టర్ బెందాళం అశోక్ బాబు శుక్రవారం ప్రారంభించారు. రెండు రోజుల పాటు జరిగే ఈ క్రీడా సంబరంలో మండలంలోని అన్ని పాఠశాలల నుంచి విద్యార్థులు పాల్గొంటారు. ఇక్కడ మొదటి స్థానంలో గెలిచిన వారు వచ్చే నెల ఎనిమిదవ తేదీ నుంచి నియోజకవర్గ స్థాయిలో పోటీ పడతారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి శాసనసభ్యులు అశోక్ బాబు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. క్రీడలను విద్యార్థులు వృత్తిగా తీసుకొని జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించాలని సూచించారు. క్రీడల వల్ల క్రమశిక్షణతో పాటు శారీరక దృఢత్వం కూడా ఏర్పడుతుందని, తద్వారా మానసిక పరిపక్వత కలుగుతుందని తెలిపారు. సోదర సమైక్య భావం క్రీడల వల్ల ఏర్పడుతుందని, విద్యార్థులు చదువుతో పాటు క్రీడలకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. క్రీడా జ్యోతిని వెలిగించి తొలి రోజు kabaddi, kho kho, volleyball, shuttle, badminton పోటీలను ప్రారంభించారు. క్రీడాకారులను పరిచయం చేసుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షులు కృష్ణారావు, కళింగ కార్పొరేషన్ రాష్ట్ర director Chinnababu, P A C S chairman Errabasu, A M C chairman Manichandra Prakash, మాజీ జెడ్పీటీసీ రమేష్, బల్లెడ రమేష్, మండల కార్యదర్శి తిరుమలరావు, సీపాన రమణమూర్తి, బెందాలం సురేష్ తదితరులు పాల్గొన్నారు.
పుల్లటి సంతోష్ గారు, సలపల కామేష్ గారు, బుడంకాయ సత్యనారాయణ గారు, పిన్నింటి కార్తీక్ గారు, బెందాళం తిరుమల గారు, వాసుదేవ్ రావు గారు, రంగారావు రంగారావు గారు, సత్యనారాయణ పాడి గారు, గంట శ్రీనివాస్ గారు. I welcome all our esteemed guests to kindly proceed to the dais and grace the occasion by taking their seats. Thank you, sir, for gracing the dais with your presence. Now, with reverence and joy, we move to a moment of symbolic significance. Now, I request our bright young girls and boys.